దేశంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏం జరుగుతుంది? ఎన్డీఏ కూటమి మరోసారి అధికారంలోకి వస్తుందా, లేక కాంగ్రెస్ కూటమి విజయం వైపు అడుగులు వేస్తుందా? టైమ్స్ now survey మాత్రం ఎన్డీఏకు పూర్తి అవకాశాలంటూ తేల్చి చెప్పింది. ప్రస్తుతం బీజేపీ కూటమి గాలి బలంగా వీస్తోందని, ఏ కోశానా యూపీఏ హవా కనిపించడం లేదని సర్వే చెప్తోంది. సర్వేకు చెందిన మరింత సమాచారంపై స్పెషల్ స్టోరీ.
దేశంలో నరేంద్ర మోడీ హవా కొనసాగుతుందా? ఇప్పటికిప్పుడే ఎన్నికలు వస్తే ఎన్డీఏ కూటమి మరోసారి విజయపదం వైపు అడుగులు వేస్తుందా? పెద్ద నోట్ల రద్దు అనంతరం మోడీ ప్రజలకు మరింత చేరువయ్యారా? మూడేళ్ల మోడీ పాలన ప్రజలను మెప్పించిందా? ఈ ప్రశ్నలకు మాత్రం సమాధానం ఇప్పుడు అవుననే వస్తోంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎన్డీఏ 342 సీట్లను దక్కించుకుంటుందని, మరోసారి అధికార పీఠాన్ని అధిరోహిస్తుందని టైమ్స్ now తాజాగా నిర్వహించిన సర్వేలో ఈ నిజాలు వెలుగుచూశాయి. దేశంలోని పెద్ద రాష్ట్రాల్లో బీజేపీ కూటమి గణనీయంగా బలాన్ని పెంచుకున్నట్లు సర్వే స్పష్టం చేసింది. సర్వేలో 62% మంది ఎన్డీఏ కూటమికి అనుకూలంగా స్పందించినట్లు వివరించిన టైమ్స్ now సబ్కా ప్రైమ్ మినిస్టర్ మోదీజీ అంటూ కితాబిచ్చినట్లు వెల్లడించింది. కాంగ్రెస్ పుంజుకోవడం అంతంత మాత్రమేనని సర్వేలో తేలగా ఎన్నికలు జరిగితే 82 స్థానాలకు మాత్రమే పరిమితమవుతుందంటూ సర్వేలో తేలినట్లు తెలిపింది. ఇక ఇతర పార్టీలు పట్టు కోల్పోవడంతో పాటు 119 స్థానాలకే అవి పరిమితమవుతాయంటూ సర్వేలో వివరించారు. పశ్చిమ బెంగాల్, ఒడిశాలో సైతం మోడీ ప్రభంజనం వీస్తున్నట్లు సర్వేలో వెల్లడైంది. బెంగాల్లో తృణమూల్ క్రమేపీ పట్టు కోల్పోతోందంటూ సర్వే తేల్చింది.